శ్రీరామ్. మధ్యలో ఆపితే హెల్మెట్ కోసమే పోతున్నాం సార్ అని చెప్పాలా ఇప్పుడు పోలీసు వాళ్ళకి. మీరు కూడా కంగ్రాట్స్ చెప్పండి కింద కామెంట్లు, ఎన్ని ఎన్ని కామెంట్స్ వస్తాయో కంగ్రాట్స్ చూద్దాము, ఓకేనా?
లవ్ చేసి
మన యూత్ కాదు, మేం యూత్, మీ యూత్ అని చెప్పు. ముసలిగా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మన యూత్ అంట.
మామ నువ్వు ఇది పోస్ట్ చేయకు మామ, నువ్వు బంద్ చేయ మామ,
నువ్వెవరో నాకు తెలియదు, మామ అంటున్నావు ఏందన్నా?
నువ్వు బంద్ చేయాలి, అది బంద్ చేయి.
టోటల్ గా బ్రెయిన్ దో బింది.
నేను డాడీకి వస్తే నేను బైక్ ఎక్కి పోవాలని నా ఇష్టం.
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా.
Hey guys, welcome to darestar Gopal. So ఈరోజు మనం కార్ తీసుకురాలేదు, మనం ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్తున్నాం ఈరోజు. అండ్ ఈరోజు డే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయింది, బట్ రొటీన్గా జిమ్కి వెళ్ళి ఇంట్లో తినడం అవన్నీ ఎలాగో చూస్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా అదే ఉంటుంది రొటీన్ ఏముంటుంది అని చెప్పేసి ఈరోజు నేను ర్యాపిడో బుక్ చేసుకున్నా, స్కూటీ మీద వెళ్తున్నాను అన్నమాట. నేను ఈరోజు ఒక విషయం ఏంటంటే బండి కొనాలనుకుంటున్నా. బైక్ కొంటే మంచిదా స్కూటీ కొంటే మంచిదా అని చెప్పేసి ఆలోచిస్తున్నా. నాకైతే RX 100 బండి అంటే చాలా ఇష్టం. ఆ బండి కొననా లేకపోతే ఇప్పుడు నేను బండి కొంటే బైక్ కొంటే నేను ఒక్కనే నడపగలుగుతా. అదే స్కూటీ కొన్నా అనుకో, ఇంట్లో మా డాడీ మా సిస్టర్స్ అవసరం ఎవరికి ఉంటే వాళ్ళు, ఇంకా మా కోడలు ఎవరికి అవసరం ఉంటే వాళ్ళు యూజ్ చేస్తారు. అండ్ సడన్గా ఏమైనా సామాన్లు తేవాలనుకున్నా ఏం తేవాలనుకున్నా తీసుకొస్తారు. అండ్ ఇంకొకటి, నేను కొత్త బండి కొనాలా లేకపోతే ఆక్షన్ ఉంటుంది కదా, అంటే ఈఎంఐ కట్టని వాళ్ళు బండి తీసుకెళ్ళిపోతారు బ్యాంక్ వాళ్ళు. సో ఆ ఆప్షన్ కూడా ఉంది. అది నేను రెగ్యులర్గా కార్కి అట్లా చేసుకుంటా ఉంటా గాడి బజార్ కోసం. సో అలా చేద్దామని ఆలోచిస్తున్నా. సో ఏం చేయాలో కూడా నాకు అర్థమైతలేదు. బండి కొనేసి అక్కడికి వెళ్ళాలనుకుంటా, ఎందుకంటే నేను ప్రతిరోజు సిటీలో తిరగాలనుకుంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది అండ్ మనీ వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనం హైటెక్ సిటీ పోయి వచ్చినాం అనుకో కార్లో మనకు 1500 డీజిల్ ఖచ్చితంగా కావాలి. అదే మనం బైక్ మీద 1000 రూపీస్ పోస్తే వారం నడపవచ్చు ఇష్టం వచ్చినట్టు. సో అంతేనా కదా, అంతేనా కదా బ్రో? సో ఇప్పుడు నేను నా డార్లింగ్ దగ్గరికి వెళ్తున్నా, నా డార్లింగ్ బేబీ దగ్గరికి. సో ఆ డార్లింగ్ చాలా మంచి డార్లింగ్,
పిచ్చుంటది,
లవ్లీ బేబీ అది. సో నేను చూపిస్తా, ఇక్కడ ఉన్నాడో మళ్ళీ ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోయిండు, ఒకసారి కాల్ చేద్దాం. నేను డార్లింగ్ డార్లింగ్ అన్నా కదా, సో ఇక్కడే ఉంది. ఇక్కడంటే ఈ కార్లో లేదు. ఏమైంది ఇక్కడ కూర్చుంది బేబీ? ఏమైంది డార్లింగ్ ఇక్కడ కూర్చున్నావు?
నాను బొమ్మాయి సాంగ్ చూస్తున్నా.
యాదమరాజు, ఆహా యాదమరాజు చెల్లె
నేను కూడా ఒక హిట్ సాంగ్ కొడదాం అని చెప్పి చూస్తున్నా.
పాట పాడు, మంచి కాయసి బావ సింగర్, ఒక పాట పాడు.
ఏ మూడ్ లేదురా ఇప్పుడు.
ఏ పాడు పర్లేదు,
భగవంతుడా.
సడన్ గా పాడమంటే వస్తుందా?
పాడు డార్లింగ్, పాడు బేబీ, ఎందుకు అట్లా చేస్తావు? నేను పాడితే బావ కూడా పాడతాడు. బావ పావురమా పాట పాడదాము.
ఏ తప్పుకోడు.
పావురమా
ఏంద్రా గొంతు వెళ్ళలేకపోతున్నా.
సరే నువ్వు పాడు, ఒక లిరిక్ పాడు పాడు.
నన్ను ఇడిసి ఉండలేక నీ అమ్మ ఎలా వదిలినావే, అమ్మ ప్రేమను నాకు పంచ మూడు ముళ్ళకు బందీవైనావే, ఎడబాసి ఇన్నాళ్ళ ఈ యాతన ఏ దేవునికి ముట్టిందో నీ వేదన.
తెలుపా మూడు ముళ్ళయి నావి. చెవులు చూడవా, ఇక్కడ రెడ్గా ఉన్నాయి, బ్లడ్ వస్తుంది చూడు.
తుడుచుకోండి అంకుల్.
ఒక లవ్ ఫెయిల్యూర్ సాంగ్ రెడీ చేసిన మీలాంటి వాళ్ళ కోసం.
నేను లవ్ ఫెయిల్యూర్ కాదు, నేను ఎప్పుడు పాసే.
ఎందుకంటే మన యువత లవ్ చేసి,
మన యూత్ కాదు, మేం యూత్, మీ యూత్ అని చెప్పు. ముసలిగా ఇద్దరు పిల్లలు ఉన్నారు, మన యూత్ అంట.
పిచ్చి బళ్ళు రకాలు, దాంట్లో ఇదొక రకం.
నేను యూత్ రా, ఆల్ టైమ్ యూత్ నేను.
అక్క చూసింది అనుకో ఇంట్లో. సో గైస్ ఇప్పుడు మనం షోరూమ్కి వెళ్ళిపోతున్నాం. మనం ఇప్పుడు బైక్ తీసుకోబోతున్నాం కొద్దిసేపట్లో. ఇమ్రాన్ అన్న కాల్ చేసి ఏ ఆ బండి వద్దు, RX 100 కొను, నేను ఇప్పిస్తా అని చెప్పేసి అన్నాడు. కానీ నేను ఆలోచిస్తే నాకు స్కూటీ బెటర్ అనిపించింది, అందుకే స్కూటీ కొనేస్తున్నా. యా సో గైస్ బండి షోరూమ్కి వెళ్దామని చెప్పేసి అంటే ఈయన ఇక్కడ ఆపి సో ఆయన దిల్ పసంద్ దింపుండు, నాకేమో కాఫీ. గైస్ హోండా షోరూమ్కి అయితే వచ్చేసినాం. ఇప్పుడు మనం బైక్ చూడడానికి వెళ్తున్నాం. వైట్ ఇక్కడ ఉందా, ఇవి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేస్తున్నారా ఇప్పుడంతా? సో గైస్ ఇగో వైట్ స్కూటీ బాగానే ఉంది, వైట్ యాక్టివా స్టాండర్డ్ బండి హోండా అంటే. మైలేజ్ ఎంత ఇస్తుంది అన్న? ఎంత బాగానే ఉంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏమొస్తుంది ఇప్పుడు మనకి దీంట్లో? రాడ్స్ వస్తాయి ఎక్స్ట్రా ఫిట్టింగ్. అంటే దీంట్లోనే చేస్తారా లేకపోతే మీరు ఎక్స్ట్రా ప్రైస్ మీరు ఇచ్చే దాంట్లోనే చేస్తారా? సో ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ, అందుకే ఇక్కడ ఫోన్ కూడా పెట్టిరు. సో ఇది బాగానే ఉంది. సో ట్రై చేద్దాం. సో ఇప్పుడు ఎంత పడుతుంది ఏంటి, మనం ఎంత డౌన్ పేమెంట్ కడతాం అనేది చూద్దాము. 20 మినిట్స్ లో బండి ఇచ్చేస్తారా?
20-30 హాఫ్ అన్ అవర్ అనుకో.
హాఫ్ అన్ అవర్లో బండి ఇచ్చేస్తారు మొత్తం ఫిట్ చేసి. So guys half an hour అంట, మనం లైన్లోనే ఉందాము. దా మనం డబ్బులు కడదాము ఇప్పుడు. అండ్ అంటే మొత్తం అది ఈఎంఐలోనే తీసుకుంటాం మనం, మళ్ళీ మొత్తం అనుకోని 30 minutes అన్నావేమో నువ్వు. సో నాకు కార్ ఈఎంఐ కూడా ఉంది మళ్ళీ ఇంతకుముందు.
ప్యాకింగ్ చేపిస్తా కూర్చో.
ఇప్పుడే అందులో నుంచి బండి దింపారు, మనది ఫిట్టింగ్కి పెట్టారు ఎక్స్ట్రా ఫిట్టింగ్కి. సో ఇదే మన స్కూటీ అన్నమాట, వైట్ స్కూటీ. ఎలా ఉంది? సో గైస్ మొత్తానికి మనము ఈ బండి కొనేసినాం ఆల్రెడీ, అయిపోయింది ప్రాసెస్ అంతా. సో దీంట్లో అద్దాలు అవి రెండు వస్తాయి అన్న extra fitting. So guys payment చేసేస్తున్నాం
మర్చిపోయినా, పేపర్లు సాయంత్రం వరకు చేపిస్తా.
అనుకుంటా. అన్న హెల్మెట్ లేకుండా నేను పోను ఇక్కడ నుంచి, పోలీసు వాళ్ళు పట్టుకుంటారు.
ఇస్తా, లే ఇస్తా, పోతున్నా అందుకే.
ఎంత టైం పడుతుంది?
5 నిమిషాలు వచ్చేస్తా.
టైం చూడన్న ఎంత అవుతుంది. సర్వీస్కి ఇడికే రావాలా? సో ఇది సర్వీస్ సెంటర్ కూడా ఇక్కడే ఉంది అన్నమాట.
నీకు ఆఫ్ కావాలా ఫుల్ కావాలా?
నాకు ఫుల్ కావాలన్న, ముఖం అంతా కవర్ కావాలి.
ఫుల్ కావాలా?
ఫుల్ అంటే ఇక్కడ దాకా వచ్చేది, హాఫ్ అంటే ఇక్కడ దాకా వస్తుందా?
దీంట్లో డిస్ప్లేలో ఉన్నాయి కదా.
నాకు ఇచ్చే బల్లులు చేరినా పర్లేదు, డిస్ప్లేలో అవి ఇచ్చే అన్న.
నీకు అలాంటిదే కావాలా? అయితే మన నైమట్ బండి మీద రమ్మన్నా.
ఎంత టైం? ఆ బండి కొత్త బండి మీదనే వస్తా పదా.
సరే, అట్లా ఇప్పించారు.
అదా ఇంకెందుకు టెన్షన్.
ఇంకెందుకు టెన్షన్?
ఏడికి పోవాలి ఇడికెళ్ళి చెప్పు.
హెల్మెట్ లేక నీ దగ్గరికి పక్కనే కామినేని దగ్గర.
ఎంత దూరం పోవాలన్నా? కామినేని పక్కన అన్న అంట. ఏందో
మామ నువ్వు ఇది పోస్ట్ చేయకు మామ, నువ్వు బంద్ చేయ మామ, నువ్వు
నువ్వెవరో నాకు తెలియదు, మామ అంటున్నావు ఏందన్నా?
బంద్ చేయాలి అది. అది బంద్ చేయి.
నాకు ఎవరో కూడా తెలియదు, మామ అంటుండు.
అరే అన్నా నువ్వేనా రైట్ రైట్.
ఎవరు
మరి ఏం చేయాలి? ఫేమస్ అయిన వాళ్ళని మామ అన్నకి ఏమంటాం చెప్పానా?
చెప్తే చెప్పిన వాళ్ళు. నీకు ఎందుకు తీసుకొచ్చినావు, నీకు ఏమైనా కమిషన్ వస్తుంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏం మాట్లాడుతున్నావురా?
మరి ఏంది వేరే దగ్గర కూడా అదే వస్తుంది అంటే ఈడికే తీసుకొచ్చినావు, నీకు ఏమైనా కమిషన్ వస్తుందా?
ఏ స్వీట్ ప్యాకెట్స్ ఇస్తారు.
సో గైస్ మన బండి అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. సో బండి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా చేసి ఇచ్చారు, ఎక్స్ట్రా సీటింగ్ కూడా చేసేసారు. ఇగో ఇవి కూడా వేసి ఇచ్చారు. అండ్ ఫ్రంట్ ఇది కూడా వేసారు. సో ఇప్పుడు పూజ ఏం చేయట్లేదు. అండ్ రేపు అలా ఎలాగో టెంపుల్కి వెళ్ళి చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు ఏం చేయట్లేదు. సో బండి నేను మమ్మీని కానీ డాడీని ఎవరిని తీసుకురాలేదు కాబట్టి బండి నేనే స్టార్ట్ చేయాలి. సో స్టార్ట్ చేయనా? జై శ్రీరామ్, జై బజరంగ్ బలి. సో మా ఇంట్లో కొత్త ఫ్యామిలీ మెంబర్ అన్నమాట. సో థార్ వెహికల్ ఆల్రెడీ ఉంది. ఇది వచ్చేసి ఇప్పుడు ఇంట్లో చాలా ఇబ్బంది అయిపోతుంది. నేను చిన్న వాటికి కారే తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. సో షాప్కి వెళ్ళాలన్నా ఏమి వెళ్ళాలన్నా కొంచెం 1 కిలోమీటర్ అయితే కారే తీయాల్సి వస్తుంది. సో అందుకే మా డాడీకి కొంచెం వచ్చు, ఇంకా పూర్తిగా నేర్పించేస్తే మా డాడీ మేము ఇంట్లో అందరు యూజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇది కొన్నామన్నమాట. సో వైట్ కలర్ అయితే బాగుంటుంది. నా థార్ ఆల్రెడీ బ్లాక్ కలర్ ఉంది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాము. సో ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? పెట్రోల్ ఇచ్చిరా లేదా ఫ్రీగా?
పెట్రోల్ 1 లీటర్ ఉంటుంది.
ఎంత ఇచ్చిర్రు? 1 లీటర్ 40 కిలోమీటర్లు పోతుందా?
పోతుంది.
ఓకే అన్న, thank you.
Side indicator ఓకేనా?
Side indicator అవి
టైం కూడా సెట్ చేసుకోని టైం డిస్ప్లేలో డిస్ప్లే సెట్టింగ్.
ఓకే, డిస్ప్లే ఓకే. ఇది వచ్చేసి డిస్ప్లే సెట్టింగ్. అండ్ గైస్ ఇక్కడ ప్లస్ మనకి ఏంటంటే ఇక్కడ మనం ఛార్జింగ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకో టైప్ సి ఇచ్చారు మనకి ఇక్కడ. అండ్ ఇక్కడ ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ సామాన్లు కూడా ఏమైనా పెట్టుకోవచ్చు. సో మనకు హెల్మెట్ ఇస్తున్నారు ఎక్స్ట్రా, ముందు ఇస్తారేమో. ఇది మొత్తానికి మన bike. Thank you brother. So బండి పేపర్లు అవేం రాలేదు. టీఆర్ పేపర్ వచ్చినప్పుడు, టీఆర్ నెంబర్ వచ్చినప్పుడు రాసుకోవాలి. ఇక్కడ పోలీసులు ఏం పట్టుకోరు కదా ఇప్పుడు, పట్టుకుంటే నీ పేరు చెప్పాలా? జై శ్రీరామ్. సో గైస్ స్టార్ట్ చేసేసినాం.
బండి నేర్చుకున్నా నేను, చాలా రోజుల నుంచి నేర్చుకుంటూనే ఉన్నా.
అరే నా వల్ల కాదురా, ప్లీజ్ రా.
లైసెన్స్ ఉంది నాకు, 4 వీల్ లైసెన్స్ ఉంది, 6 వీల్ లైసెన్స్ ఉంది నాకు. హెవీ డ్రైవర్, హెవీ లైసెన్స్ కూడా తీసుకుంటాను నా రోల్ అయితే. ఆ ట్రక్కులు నడుపుదాం అనుకుంటున్నా.
నీతో ఉంటే నాకు మెంటలెక్కుతురా.
అన్న హెల్మెట్ అన్న, లేకపోతే తంతరాడా? మధ్యలో ఆపితే హెల్మెట్ కోసమే పోతున్నాం సార్ అని చెప్పాలా ఇప్పుడు పోలీసు వాళ్ళకి. అమ్మతోడు సార్ బండి ఎప్పుడే తీసుకున్నా, అన్న మీద ఒట్టేసి చెప్తున్నా అని చెప్పేసి అనాలి. Thank you, thank you, thank you brother.
Congrats, thank you.
So guys మీరు కూడా కంగ్రాట్స్ చెప్పండి కింద కామెంట్లు, ఎన్ని కామెంట్స్ వస్తాయో కంగ్రాట్స్ చూద్దాము, ఓకేనా? అండ్ ఆ వీడియోకి లైక్ కూడా వేసుకోండి. ఓకే ఓకే. సో గాయ్స్ ఇప్పుడు స్టార్ట్ అయిదాం. ఈరోజు సాటర్డే, రేపు సండే కదా. సో మా అక్క పిల్లలు ప్రతి సాటర్డే ఈవినింగ్ వచ్చేస్తారు. ఎందుకు వచ్చినావురా?
స్కూల్ లేదు.
ఎప్పుడు?
ఈరోజు.
ఈరోజు సాటర్డే స్కూల్ ఉంది కదరా బాడగో.
లేదు. లేదు.
రేపు?
ఉంది.
రేపు సండే రా, సండే స్కూల్ ఉంటుందా?
ఉంటుంది.
ఆహా, మీ స్కూల్ ఉంటుందేమో, మా ఇక్కడ ఉండవు.
స్కూల్కి వెళ్ళిపోతా.
వెళ్ళిపోతావా నువ్వు? నిన్నెవ్వరు ఇంట్లో ఉండమంటలేరు, స్కూల్కి వెళ్ళిపోమనే చెప్తుర్రు. అర్థమైందా? కాదు, నువ్వు పెద్దగా ఏమవుతావు?
పైలట్.
పైలట్ అవుతావా? నువ్వు పెద్ద లంగ అవుతావు, కొడతావా? సరే నువ్వు పైలట్ అవుతావులే. ఏమవుతావు పెద్దగా?
పైలట్.
పైలట్ అవుతావా? మాన్సి నువ్వేమవుతావు ఇక్కడ?
హెలికాప్టర్.
హెలికాప్టర్. నువ్వు హెలికాప్టర్, వీడి హెలికాప్టర్, ఇద్దరు గాల్లోనే ఉంటాయి. ఎట్లా? ఏ క్లాస్ మాన్సి నువ్వు?
ఫస్ట్.
ఫస్ట్ క్లాసా నువ్వు?
I'm standing. I'm first class.
Okay,
I'm చెప్పిన.
సబ్స్క్రైబ్ చేసుకో.
I love you. I'm surprise చేసుకోండి.
I love you and subscribe చేసుకోండి అంటుంది. లైకా?
లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి.
లైక్ చేయండి,
దాని మీద నా మీరు మన అని పెట్టండి.
సో గైస్ మా మమ్మీ ఏం చేసిందంటే బైక్ తీసుకోమని చెప్పింది. మమ్మీ నువ్వు బైక్ తీసుకోమని చెప్పినా నేను బైక్ కొన్నా, అంటే స్కూటీ కొన్నా. ఈఎంఐ ఎవరు కడతారు?
నేనే కడతా గోపా.
నువ్వే కడతావా ఈఎంఐ? డాడీ కడతారా మీరు?
కడతాం, రెంట్ పైసలు వస్తాయి కదా, కడతాం.
నువ్వే కడతారా మీరు? మీరే కట్టాలి. మళ్ళీ నన్ను ఈఎంఐ నన్ను కట్టమంటే నా వల్ల కాదు.
మేమే కడతాం, రెంట్ పైసలు.
మీరే కట్టాలి. ఎందుకంటే మా మమ్మీ తీసుకురమ్మని చెప్పింది నాకు బైక్.
డాడీకి రావాలి కదా కూటి నేర్పి తెచ్చినావా?
మా డాడీకి స్కూటీ రాదు.
నేను
నీకు ఎందుకు బైక్ కావాలనుకున్నావు నిజం చెప్పు మమ్మీ.
నేను డాడీకి వస్తే నేను బైక్ ఎక్కి పోవాలని నా ఇష్టం.
యా,
రాజ్యమేది లేదు గాని రాణిలాగా చూసుకుంటా.
మా మమ్మీకి మా డాడీ బండి నడిపితే ఇంకా కూర్చోవాలని ఇష్టం అంట,
అందరు ముసలోళ్ళు ముసలోళ్ళు నడుస్తారు కదా.
నడుపుతున్నారు. డాడీ ఎంగున్నాడు, మా ఆయన ఎంగున్నాడు, మా ఆయన నడిపితే నీకు కూర్చోవాలని నీకు ఇష్టం కదమ్మా.
నాకు
కోట కట్టలేను గాని కళ్ళల్లో నిన్నే దాచుకుంటా.
డాడీ నువ్వు నేర్చుకుంటావా నేర్చుకోవా బైక్?
నేర్చుకుంటా, పక్క నేర్చుకుంటా.
పక్కా నేర్చుకుంటావా? మీ మమ్మీకి ఇంత ఆశగా ఉంది నువ్వు బండి నేర్చుకో, నీకు నేర్పించినా కదా డాడీ నేను.
నేర్పించినవులే కానీ నేను ఒకసారి గుంటూరులో ఏమో వృక్ష తోలుతుంటే అది మీటింగ్ జరుగుతుంది. ఆ రిక్షా తోలుతుంటే పోలీసు వాళ్ళు పుర్రల గుద్దిన, గుద్దితే ఇంకా ఆడు కొట్టిర్రు. కొడితే ఆడ నుంచి బండి అసలు ఎదుర్కొన్నాను అన్నమాట.
భయపడ్డావు?
భయపడ్డా.
అప్పటి నుంచి బండి ముట్టుకోలేదు.
ఇప్పుడు బండి ముట్టుకుంటలేదు.
సో గైస్ విన్నారా మా డాడీ బండి స్టోరీ? ఇట్టుంది మా డాడీ బండి స్టోరీ. సో గైస్ పడుకుందాం ఇంకా.
Bye
మంచి బాయ్ చెప్పు.
bye, I love you. Comment, subscribe.
Comment, okay, subscribe. So guys ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. Thank you so much and good night అందరికీ.